హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న పెసరపప్పు మినపప్పు కలిపి వడియాలు పెట్టానని చెప్పాను కదా. మార్నింగ్ డ్రై అయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ కూడా చేసి ఇంకా అంటే కవర్ నుంచి సెపరేట్ చేస్తున్నాను. అడుగున కొంచెం అయితే డ్రై అవ్వలేదు, అంటే డాబా మీద పెడితే డ్రై అయ్యేమో కానీ ఇంకా నేను డాబా మీదకి వెళ్ళే ఓపిక లేక, అందులో క్లైమేట్ ఎప్పుడు చేంజ్ అవుతుందో చెప్పలేం కదా, మళ్ళీ ఐరన్ కాట్ అవన్నీ తీసుకురావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అందుకని కిందనే ఆరబెట్టేశాను. గేటు దగ్గర మంచం వేసి షీట్ పరిచి ఇంకా కిందనే వడియాలు పెట్టాను. అవి కొంచెం బాటంలో అయితే తడిగా ఉన్నాయి. ఇంకా రేపు మార్నింగ్ అంటే ఈరోజు బుధవారం రోజు మార్నింగ్ ఎండలో ఆరబెడితే చక్కగా డ్రై అయిపోతాయి. ఇంకా క్యాన్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత వర్క్ అయితే చేస్తున్నాను. ఈరోజు అంటే గాలిదుమ్మంటూ ఏం లేదులేండి, వర్షం వచ్చేలాగుంది కానీ వర్షం పడుతుందో లేదో చెప్పలేము. కాకపోతే ఏంటంటే క్లైమేట్ కొంచెం చేంజ్ అయింది, వర్షం చినుకైతే ఏం పడలేదు. ఇంకా నైటు వాకిలి అంటే ర్యాంప్ కడిగేస్తాను పైప్ పెట్టి, ఇంకా చెట్లకు కూడా నీళ్ళు పెట్టేసి బోర్ అయితే ఆన్ చేసి ట్యాంక్ ఫిల్ అయిన తర్వాత కిందకు వచ్చి ఇంకా డిన్నర్ అంతా చేసి గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత వడియాలైతే అంటే షీట్ నుంచి సెపరేట్ చేస్తున్నాను. ఇంకా రేపు ఒక్కరోజు అంటే బుధవారం రోజు ఆరబెట్టేస్తే ఇంకా టిన్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఇది బుధవారం రోజు ఈవినింగ్ అండి, 4 అయింది. టీవీ చూస్తూనే ఇంకా అట్లా నిద్ర పట్టేసింది అనమాట. కిందనే పడుకున్నాను. ఇంకా దివాన్ కాట్ మీద కానీ సోఫా మీద కానీ పడుకుంటే బాడీ బాగా వేడి చేస్తుంది. ఇవి బెడ్లు హీట్ కదా, బాగా వేడి చేస్తుంది. అందుకనే ఇక అసలు కిందనే ఒక పిల్లో మాత్రమే వేసుకొని కిందనే పడుకున్నాను. కాకపోతే బాగా బాడీ పెయిన్స్ ఉంటాయి. ఇంకా అంటే ఆ హీట్ కన్నా ఇది బెస్టే కదా అనేసి ఫ్లోర్ మీదనే పిల్లో వేసుకొని పడుకున్నాను. టీవీ చూసుకుంటూ అట్లే నిద్ర పట్టేసింది. మా చిన్ను కూడా ఇంకా తను టీవీ చూస్తున్నాడేమో అనుకున్నాను. నేను నిద్ర చేసేసరికి మా చిన్ను కూడా నిద్రపోయాడు. టీవీ అయితే ఆన్లోనే ఉంది, మూవీ వస్తుంది. ఇంకా మూవీ చూసుకుంటూనే ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చాను. సడన్గా నాకు వర్క్ చేసే పని ఉంది. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను, చాలా వర్క్ ఉంది. కరివేపాకు కారపొడి నిన్న చేద్దాం అనుకున్నాను, నిన్నంతా వడియాలతో సరిపోతుంది. నిన్ననే కాదులేండి, 3 డేస్ నుంచి కూడా ఇంకా అట్లనే అవుతుంది కదా. ఇంకా మళ్ళీ వర్క్లో వర్క్ ఎందుకని కొంచెం ఆపాను. సరే రేపు చేద్దామనేసి అనుకొని కరివేపాకు కడిగి ఆరబెట్టేసి బౌల్ అయితే పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా నాకు అది గుర్తొచ్చింది, కరివేపాకు కారపొడి చేయాలి, ఇడ్లీ కానీ దోశ కానీ రైస్లో కానీ ఆ టేస్ట్ బాగుంటుంది కదా వేసుకొని తింటే. అందుకని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. అప్పటికి టైం 4:15 4:10 అట్లా అయింది. మస్తు హీట్గా ఉంది. కాకపోతే ఏంటంటే చాలా వర్క్ ఉందండి ఈరోజు చేసే వర్క్. మళ్ళీ ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బెస్ట్ కదా. పోస్ట్ పోన్ చేస్తూ ఉంటే ఇంకా పనులు ఎక్కువైపోతాయి. చేసేదాన్ని ఒకదాన్ని కాబట్టి ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటేనే బెస్ట్ అనిపించి నేను కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా కరివేపాకు కారపొడి కోసం అయితే కరివేపాకు అయితే ముందే కడిగేసి డ్రై చేసి పెట్టుకున్నాను. ఇందులోకైతే ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఎండుమిర్చి లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి, మస్తు కారం ఉన్నాయి. ఇంకొక 10-15 అయితే తీసుకున్నాను. ఇంకా దాన్ని అయితే కొంచెం ఆయిల్ అయితే వేయించుతున్నాను. అందులో అంటే కరివేపాకు కారపొడిలో శనగపప్పు, మినపప్పు, నెక్స్ట్ ధనియాలు, కొద్దిగా మెంతులు వేసుకుంటారు అంటే ఫ్లేవర్ కోసమని, ఇంకా కరివేపాకు అవన్నీ వేస్తారు. అయితే ఇంట్లో శనగపప్పు ఒకటి లేదండి, నేను చూసుకోలేదు. నిన్న కిరాణం షాప్కి వెళ్ళి తీసుకొచ్చాం కానీ నేను చూసుకోలేదు, అయిపోయింది. క్యాన్లో చూస్తే క్యాన్లో లేదనమాట. సరే ఇంకా మినపప్పు ఉంది, ధనియాలు ఉన్నాయి, మెంతులు ఉన్నాయి, కరివేపాకు ఉంది. సరే ఎట్లయినా ఏముంది ఇంకా ఉన్నదంతా అడ్జస్ట్ చేద్దామనేసి కరివేపాకు కారపొడి కోసం అయితే అన్నీ కూడా ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసి అన్నీ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇందులోకి ఎల్లిపాయలు కావాలి కదా, ఎల్లిపాయలు అయితే నేను ముందే ఒలిచి పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడు ఎల్లిపాయలు తీసుకొచ్చినా కూడా ముందు ఆ ఎల్లిగడ్డలు ఉంటాయి కదా, ఆ ఎల్లిగడ్డల్ని ఎల్లిపాయలుగా ఒలిచి పెట్టుకుంటే కుకింగ్ చేసినప్పుడు మనకి ఈజీగా వేసుకోవడానికి పని కూడా తేలిక అవుతుంది కదా. ఇంకా ఎల్లిపాయలను అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక 20 అంటే చిన్న చిన్న పాయలండి, చిన్న చిన్న పాయలే తీసి పక్కన పెట్టాను. పెద్దవి కూడా ఉన్నాయి కానీ చిన్న చిన్న పాయలు అయితే మిక్సీ గ్రైండర్ ఈజీగా మిక్సీ అవుతాయి కదా. ఇక అందుకని చిన్న పాయలను ఒక 20 దాకా తీసుకొని పక్కనైతే పెట్టాను. స్టవ్ దగ్గర ఉన్నాను కదా, మస్తు హీట్ అండి, అసలు చెమట అయితే చెమట పడుతుంది, ఒంటికి అట్లా అతక్కపోతుంది అనమాట. అంత ఉక్కపోత అసలు రూమ్ టెంపరేచర్కి బయట క్లైమేట్కి ఏ మాత్రం అసలు సరిపోవట్లేదండి, అంత హీట్గా ఉంటుంది. ఇక కరివేపాకు కూడా మంచిగా అందులో అంటే ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు కూడా మంచి ఫ్రెష్గా ఉందండి, కొంచెం ఎక్కువనే పెట్టింది, 10 రూపీస్ తీసుకున్నా కూడా. ఇంకా నేను రెగ్యులర్గా కూరగాయలు తీసుకుంటాను కదా తన దగ్గర, ఇంకా ఆమె కొంచెం ఎక్కువగానే పెట్టింది. ఇంకా అవి మొత్తం కూడా వేసేసాను. నాకు మళ్ళీ కర్రీలోకి అయితే సెపరేట్గా ఉంది. ఇంకా ఫ్రై చేయడం అయితే అయిపోయింది. ఇంకా సిలిండర్ కూడా ఆఫ్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే కరివేపాకు కారపొడి అయితే రెడీ చేసుకోవచ్చు. మంచిగా చూడండి కలర్ఫుల్గా గ్రీన్ రెడ్ మంచిగా కనబడుతుంది కదా. ఇంకా ధనియాలు, మినపగుండ్లు, కొద్దిగా మెంతులు వేసాను. ఇంకా మిక్సీ పట్టేటప్పుడు ఎల్లిపాయలు అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ మళ్ళీ ఇంకా ఈవినింగ్ అంటే నైట్ డిన్నర్లోకి అయితే మా నాన్న చపాతీ చేయమని చెప్పారు. ఇంకా చపాతీ కూడా కలిపెట్టేశాను. అది మీకు వీడియోలో చూపించలేదులేండి, వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందనేసి ఇంకా చపాతీ కలిపేది మాత్రం వీడియో తీయలేదు. బాల్స్ ప్రిపేర్ చేశాను, ఇంకా అది కూడా పక్కన పెట్టేశాను. ఇంకా ఇదేమో ఫ్యాన్ గాలి కింద పెట్టేసి రావాలి. నెక్స్ట్ అంటే నైట్ కర్రీ కూడా చేయాలి కదా చపాతీలోకి. ఇంకా బెండకాయలను అయితే కడిగి పెట్టాను. నైట్ అయితే నైట్ కుక్ చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్కి బెండకాయ ఫ్రై అట్లా చేస్తాను. మా నాన్న వచ్చిన తర్వాత చపాతీలకి ఏం కర్రీ చేయమంటాడో అడిగి తెలుసుకున్న తర్వాత డిన్నర్లోకి అయితే కర్రీ చేస్తాను. అందుకని ముందు బెండకాయలు అయితే కడిగి నెట్ బాస్కెట్లో అయితే వేసాను. మళ్ళీ అప్పటికప్పుడు అంటే కొంచెం బెండకాయలు ఏంటంటే కడగ్గానే మనం కట్ చేస్తే అంత స్టిక్కీగా ఉండి చిరాకు అనిపిస్తుంది. అందుకని ముందే మనం కడిగి పెట్టి స్ట్రైనర్ చేసి పెట్టుకుంటే అంటే నీళ్ళు వడకట్టిపోతాయి కదా, మంచిగా కట్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది, అంటే స్టిక్కీగా ఉండదు కదా. నెక్స్ట్ ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టేశాను కదా కరివేపాకు అవన్నీ వేయించాను కదా, ఫ్యాన్ కింద పెట్టేశాను. ఇంకా అది మిక్సీ అయితే పట్టుకోవాలి. అయితే నాకు ధనియా పౌడర్ కూడా అయిపోయిందండి. ధనియా పౌడర్ కూడా చేశాను. దీనికి ముందే ధనియా పౌడర్ ఫస్ట్ చేశాను. కిచెన్లోకి రాగానే పచ్చి ధనియాల్ని మిక్సీ చేసి పట్టేశాను, ధనియా పౌడర్ చేశాను. ఇంకా అది వీడియో మిస్ అయిందో లేదా వీడియో తీయలేదో నాకు సరిగ్గా ఐడియా లేదండి. ధనియా పౌడర్ కూడా చేశాను. నెక్స్ట్ ఇక్కడ కరివేపాకు కారపొడి కూడా అంటే కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ గ్రైండ్ చేశానండి, ఫాస్ట్గా ఏం తిప్పలేదు. ఇక్కడ కరివేపాకు మిక్సీ పడుతుంటేనే మంచి ఫ్లేవర్ అండి. ఎల్లిపాయ వేసాను కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. కొంచెం రైస్ ఉంటే కలుపుకొని తిందాం అనిపించింది, కానీ రైస్ అయితే అయిపోయింది. ఈరోజు మా చిన్ను అంటే కొంచెం కర్డ్ రైస్ కల్పించాను, లేకపోతే కొంచెం మిగిలేది. కొంచెం కర్డ్ రైస్ తింటా అంటే ఇంకా గట్టి పెరుగు వేసి కలిపి ఒక 2 ముద్దలే అంతేలేండి, ఎక్కువేం లేదు. ఆ 2 ముద్దలు తినిపించాను. ఇంకా సమ్మర్ అయ్యేసరికి పాపం తను తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు పాపం చిన్ను. అంటే పిల్లలైనా పెద్దలైనా కూడా కొంచెం ఏజ్ బార్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఈ ఎండలకి ఏం తట్టుకోలేస్తారు, పిల్లలు కూడా అంతే కదా. ఇంకా మనమే ఇంకా వాళ్ళని వీళ్ళని చూసుకోవాలి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా మనమే కదా చూసుకునేది. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళైతే పేరెంట్ మదర్ చూసుకోవాలి కదా. ఇంకా పాపం తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఇంకా నేనే తినిపించేస్తున్నాను. ఇక్కడ కరివేపాకు కారపొడి కూడా మంచిగా గ్రైండ్ చేశానండి. చూడండి, మంచి గ్రీన్ అండ్ రెడ్ కలర్లో కాంబినేషన్ అయితే మంచిగా అదిరిపోయింది. ఇంకా టేస్ట్ దగ్గర సాల్ట్ కూడా వేశాను. ఎలా ఉందో టేస్ట్ చేశాను అనమాట, చాలా బాగుంది. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. కొంచెం రైస్ ఉంటే బాగుండు, అందులో కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్ట్ అనమాట. నెక్స్ట్ కరివేపాకు ఏంటంటే హెయిర్ గ్రోత్కి మంచిది, ప్లస్ ఏంటంటే డైజెస్ట్ కూడా ఈజీ అవుతుందండి. కరివేపాకు తిన్నా కూడా మంచి డైజెస్ట్ సిస్టమ్ బాగా ఉంటుంది. ఇంకా కరివేపాకు అంటే అన్ని రకాల యూజే అవుతుంది కదా. చాలామంది ఏంటంటే కర్రీస్లో కరివేపాకుని అయితే తీసి పక్కన పెడతారు. నేనైతే కరివేపాకు కానీ ఉల్లిపాయలు కానీ అసలు తీసి పక్కన పెట్టనండి, కంపల్సరీ తింటాను. మా చిన్నుకు కూడా నేర్పించాను, మా చిన్ను కూడా తింటున్నాడు. ఫస్ట్లో అయితే తీసి పక్కన పెట్టేవాడు, కానీ ఇప్పుడైతే కరివేపాకు కానీ ఆనియన్స్ కానీ అసలు తీసి పక్కన పెట్టట్లేదు. ఒక పచ్చిమిర్చి మాత్రమే తీసి పక్కన పెట్టేస్తాడు. పిల్లలు కారం తినలేరు కదా, అందుకే పచ్చిమిర్చి మాత్రం వస్తే తీసి పక్కన పెట్టేస్తాడు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా నాన్నకి కాల్ చేశారు. కాల్ చేసి చపాతీలకు ఏం చేస్తామంటే నేనే అడిగాను, వడియాలు మంచిగా డ్రై అయినాయి, సరే ఒకసారి ట్రై చేద్దామనేసి వడియాల కర్రీ చేసానా అని అడిగాను. అడిగితే నిన్న పెట్టినవా అంటే అవునని చెప్పారనమాట. ఇంకా నిన్న పెట్టిన అయితే మంచిగా డ్రై అయినండి. ఎండ ఎట్లా ఉందంటే అసలు గుడ్డు కొడితే ఆమ్లెట్ అయిపోద్ది అట్లా ఉందన్నమాట ఎండ. ఇంకా ఆ ఎండకి వడియాలు ఎండకుండా ఉంటాయా అసలు? వడియాలైతే మంచిగా డ్రై అయినాయి. ఇంకా తీసుకొచ్చి లోపల పెట్టాను. ఇంకా వాషింగ్ మిషన్ మీద పెట్టేశాను అనమాట బేషన్ అయితే. సరే ఇంకా వడియాల కర్రీ కోసం ప్రిపేర్ చేయడం కోసం అని ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టాను. అయితే ఈలోపు మా నాన్న ఈవినింగ్ స్నాక్ తింటారు కదా, మేము కూడా తినాలి కదా. ఇంకా ఒక దానిమ్మకాయ ఉందన్నమాట. ఒక దానిమ్మ ఉంటే లాస్ట్ థర్స్డే రోజు ఫ్రూట్స్ తీసుకొచ్చాం కదా, ఫ్రైడే రోజు ఫ్రూట్స్ సలాడ్ చేయమంటే మా చిన్ను చేశాను. ఇంకా అందులో ఒక దానిమ్మ మిగిలింది. ఆ దానిమ్మ గింజలు అయితే ఒలిచేసాను. ఇంకా ఒక యాపిల్ ఉంది. ఇంకా యాపిల్ కట్ చేసి ముగ్గురం కూడా షేర్ చేసుకుందాం అనేసి దానిమ్మ గింజలు యాపిల్ రెండు కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా మా నాన్న వచ్చిన తర్వాత ముగ్గురం కూడా తినేస్తాము. ఇక్కడ నేను అంటే కుకింగ్ స్టార్ట్ చేయడానికి ముందు క్లైమేట్ చేంజ్ అయిందండి. యాక్చువల్ చెప్పాలంటే 5:30కి బయటికి వెళ్ళి చల్ల మిరపకాయల కోసం మిర్చి తీసుకొద్దామని అనుకొని జడ కూడా వేసుకొని రెడీ అయ్యానండి. జడ వేసుకొని లోపలికి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళేలోపు చూస్తే క్లైమేట్ చేంజ్ అయ్యి ఒక్కసారి పెద్ద వర్షం అండి. గాలిదుమ్ము కానీ ఉరుములు కానీ మెరుపులు కానీ ఏమి లేవు. ఫస్ట్ పట్టం పట్టమే పెద్ద వర్షం పడిందనమాట. ఇంకప్పుడు మా నాన్న డ్యూటీ నుంచి ఇంటికి వచ్చే టైము, నాకైతే మస్తు టెన్షన్ వేసింది. ముద్ద ముద్దగా తడిచి వచ్చేసాడు. ఇంకా షూ అయితే డ్రెస్ అయితే ముద్ద ముద్ద తడిచిపోయింది. ఇంకా నేను ఇంట్లో దాకా వెళ్తే మళ్ళీ ఆ తడి బట్టలతో మళ్ళీ ఫ్లోరింగ్ మార్బుల్స్ కదా స్లిప్ అయిద్దేమో అని ఇంకా బయటే డ్రెస్ తీసేయమని చెప్పాను. అయితే టవల్ తీసుకొచ్చాలండి. టవల్ చుట్టుకొని ఇంకా డ్రెస్ అంతా ఇప్పేసి స్కూటీ మీద పెట్టమంటే స్కూటీ మీదే పెట్టేశాడు. ఇంకా కొంచెం నీళ్ళు గారిన తర్వాత ల్యాండీ బాస్కెట్లో పెట్టేస్తాను. క్లైమేట్ చూసారు కదా, వర్షం అయితే ఫుల్ పడిందండి. కొద్దిసేపు అన్నా కూడా కుండపోత వర్షంలాగా పడిందనమాట. రోడ్లు ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయినాయి. ఇంకా పైనుంచి వరద అయితే అసలు మామూలుగా రాలేదండి, మస్తు వరద వచ్చేసింది. ఇంకా నేనైతే గేట్ ఓపెన్ చేయడానికి కూడా అంటే మొబైల్ మీద వర్షం పడుతుందనేసి మళ్ళీ మొబైల్ తడిస్తే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకనేసి గేట్ తీయడానికి కూడా నేను ఇంకా కొంచెం భయపడ్డాను. మొబైల్ తడిస్తే మళ్ళీ కొత్త మొబైల్ కదా. ఇంకా కొద్దిసేపు చూపించేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఇవే అనమాట నిన్న పెట్టిన వడియాలు. పెసరపప్పు మినపప్పు కలిపి వడియాలు పెట్టాను కదా, ఆ వడియాలే మంచిగా డ్రై అయినాయి. ఇంకా వడియాల పులుసు అయితే పెడతాను. టేస్ట్ చేయాలి ఫస్ట్ టైం ఎట్లా ఉందా అనేసి టేస్ట్ చేద్దామనేసి మా నాన్న కూడా ఇంకా అడిగాడు. ఇంకా సరే చపాతీలోకి కానీ పూరీలోకి కానీ రైస్లోకి కానీ కర్రీ వడియాల కర్రీ అయితే చాలా బాగుంటుంది కదా, కొంచెం గ్రేవీ లాగా చేస్తే మనం కలుపుకొని తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అయితే ఒక వడియా నోట్లో వేసుకున్నాను కానీ మస్తు గట్టిగా ఉందండి, నమలలేకపోయాను. అంత అంటే మంచిగా డ్రై అయిపోయిందనమాట. మామూలుగా పెసర వడియాలు అయితే గుల్లగుల్లగా ఉంటాయి కదా, పెసలు మినపప్పు రెండు కలిపి పెట్టాను కాబట్టి మంచిగా కొంచెం గట్టిగా ఉందన్నమాట. ఇక్కడ చపాతీ పామాలి. ఇంకా ఇంకా ఇంట్లో వేడిగా ఉందనేసి మళ్ళీ బయటకు వచ్చాను. ఇంట్లో ఉక్కపోతే తట్టుకోలేకపోతున్నాను అనమాట. ఇంకా వర్షం చూసారు కదా, రోడ్ల మీద నీళ్ళు ఎట్లా నిలిచిపోయాయో. పైనుంచి వరద కొట్టుకొచ్చిందండి. మొత్తం వచ్చేసి ఇంటి ముందర అయిపోయిందనమాట. పైనుంచి కొట్టుకొచ్చి ఇంటి ముందరకు అయిపోయింది వరద. ఇంకా ఇట్లా ఉంది అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క క్లైమేట్ ఉంది. బయటే కొద్దిసేపు ఉండాలనిపించింది, కానీ ఇంకా కొంచెం చినుకు పడితే ఏంటంటే మెయిన్ దోమలు వచ్చేస్తాయి. దోమలు అయితే ఫుల్ కొడుతున్నాయండి. ఎందుకంటే వాటర్ కూడా అట్లా రోడ్ల మీద నిలిచిపోయినాయి కదా, దోమలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంకా దోమలతోనే కదా మనకి అనేక సమస్యలు, అందుకని లోపలికి వచ్చేసాను. ఇంకా స్టవ్ మీద పెనం అయితే పెట్టేశాను, సిమ్లోనే పెట్టాలండి. సిమ్లో పెట్టి ఈలోపు చపాతీ అయితే పాముకోవచ్చు. సిమ్లో పెట్టేసి చపాతీ పామేస్తాను. ఎప్పుడు కూడా అట్లానే చేస్తానండి, ఈరోజనే కాదు ఎప్పుడు చేసిన పని అట్లానే చేస్తాను. ఇంకా వర్షం అయితే భలే పడుతుంది. అందులో ఇట్లా పేపర్తో బోట్లు వేసి ఆడుకుంటే మస్తు సరదా అనిపించింది నాకైతే. కానీ ఇప్పుడు బోట్లు వేసే అంత టైం అయితే లేదులేండి. పేపర్ బోట్స్ చిన్నప్పుడైతే అట్లా వర్షం వచ్చిందంటే చాలు ఆ నీళ్ళు అట్లా పారుతుంటే పేపర్ బోట్స్ అంటే నోట్బుక్లో పేపర్స్ చించేసి పేపర్ బోట్స్ తయారు చేసి ఆ నీళ్ళలో అట్లా వదిలేదనమాట. అట్లా మస్తు ఖుషిగా ఆడుకునేవాళ్ళం. ఇక్కడ చపాతీ పామేశాను. ఇంకా లాస్ట్ చపాతీ అయితే కాలుస్తున్నాను. అసలు ముఖం మీద చెమట అయితే ఇట్లానే అతుక్కుపోయిందనమాట. అంత చిరాకేస్తుంది. ఈవినింగే స్నానం చేశాను, మార్నింగ్ మార్నింగే ఈవినింగ్ ఈవినింగే రెండుసార్లు స్నానం చేసినా కూడా అసలు లాభం ఏం లేదు. కాకపోతే ఏంటంటే మన తృప్తి కోసం స్నానం చేయాలంతే, ఇంకా అంత వేడిగా ఉంటుంది. ఇంకా కర్రీ కోసం అయితే వడియాలు అయితే తీసి పెట్టాను. నెక్స్ట్ ఆనియన్స్ ఎక్కువ వేస్ట్ చేస్తే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కదా, అంటే మిక్సీ ఏం పట్టలేండి, జస్ట్ చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తాను ఆనియన్స్. ఇంకా మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా చింతపండు తీసుకున్నాను అండి. ఒక చిన్న రేగిపండు అంత చింతపండు అయితే తీసుకున్నాను. అంటే వాటర్ యాడ్ చేస్తే అంత టేస్ట్ ఉండదు, కొంచెం చింతపండు యాడ్ చేసి చింతపండు ఇట్లా గుజ్జులాగా పోస్తే టేస్ట్ బాగుంటుంది అనేసి చింతపండు అయితే ముందే కడిగి నానబెట్టేసాను. ఇక్కడ చూపిస్తున్న ముఖం మీద చెమట ఇట్లా ఉందని చూపిస్తున్నాను. ఇట్లా చెయ్యి ఇట్లా టచ్ చేస్తే చాలు చెమట అట్లా అంటుకుపోతుంది అనమాట. ఇక్కడ ఒక కప్ అయితే వడియాలు అయితే తీసుకున్నాను. మళ్ళీ వడియాలు అసలు ఈరోజు పెట్టేదాన్ని వడియాలు, కానీ నాకు ఎందుకో 3 డేస్ నుంచి కంటిన్యూస్గా హెవీ వర్క్ ఉండడం వల్ల ఈసారి ఎంత ఓపిక ఉన్నా కూడా కొంచెం మనిషి వీక్ అవుతాం కదా. ఇక సర్లే ఇక బిజీలో బిజీ ఎందుకు 1 డే గ్యాప్ ఇద్దామనేసి ఈరోజు అంటే బుధవారం రోజు అయితే గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ గురువారం అయితే మళ్ళీ పెసర మినప వడియాలు కలిపి వడియాలు పెట్టేయాలి. అంటే పెసరపప్పు మినపప్పు అండి కలిపేసి ఒక్కసారి వడియాలు పెట్టేస్తే ఇంకా వడియాల జోలికైతే వెళ్ళను ఇంకా ఈ సంవత్సరానికి. నెక్స్ట్ ఇక్కడ పోపు అయితే పెట్టేస్తున్నాను. ఆనియన్స్ అయితే 2 ఆనియన్స్ బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పోపు అయితే వేసాను. ఆ పోపు కొంచెం వేగిన తర్వాత అందులో ఆనియన్స్ అయితే వేసాను. ఇంకా వడియాల కర్రీ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. కొంతమంది టమాటా ఆనియన్స్ గ్రేవీలా చేసి అంటే మిక్సీలో గ్రైండ్ చేసి పోస్తారు. కొంతమంది అంటే వడియాల వడియాలు టమాటా కలిపి వండుతారు. కొంతమంది దోసకాయ ములక్కాడ వడియాలు టమాటా కలిపి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కర్రీ అయితే చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఒకే స్టైల్లో చేయలేను, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ట్రై చేయడానికే ఎక్కువ ఇష్టపడతాను. ఎప్పుడు ఒకటే ఫుడ్ తింటే బోర్ కదా, అందుకే కొంచెం డిఫరెంట్ వెరైటీగా చేస్తే మనకు కూడా తినడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. ఇంకా అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో చేస్తుంటాను. కాకపోతే నేను ఎక్కువ గ్రేవీకే ఇష్టపడతాను. వడియాల కర్రీ మామూలు కర్రీ కాకుండా కొంచెం గ్రేవీ అయితేనే చపాతీలకు కానీ పూరీలకు కానీ రైస్లకు కానీ కలుపుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ కరివేపాకు కారపొడి మిక్సీ పట్టాను కదా, అది ఇంకా మిక్సీ జార్లోనే పెట్టేసి పైన నెట్టి పెట్టి హాల్లో ఫ్యాన్ కింద టీపాయ్ మీద పెట్టాను. అంటే తడి మీద అంటే వేడి మీద పెట్టేస్తే మళ్ళీ ఖరాబ్ అవుతుంది కదా. మొత్తం చల్లారిన తర్వాత ఇంకొక హాఫ్ కేజీ బాటిల్ ఉంటే ఆ గ్లాస్ జార్ ఉంది, అందులో పెట్టేశాను. అందులో పెడుతుంటే గుమగుమ స్మెల్ భలే వస్తుందండి కరివేపాకు కారపొడి, సూపర్ టేస్ట్. కొంచెం రైస్ ఉంటే బాగుండు, కలుపుకొని తింటే మనసు తృప్తిగా అనిపించేది. కాకపోతే నైట్ డిన్నర్లో కూడా చపాతీనే కదా, రైస్ అయితే లేదు. నెక్స్ట్ ఇక లెమన్ జ్యూస్ మార్నింగ్ చేశాను, అది తీసి బయట పెట్టాను. ఇంకా కూలింగ్ తగ్గిన తర్వాత తాగేయచ్చని చపాతీ అయితే చేశాను. కరెంట్ అయితే లేదండి, కరెంట్ ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేము. ఇంకా వర్షం పడిందంటే ఏ టైంకి వస్తుందో చెప్పలేము. ఇక అన్నీ కూడా ఇన్వర్టర్తోనే నడుస్తున్నాయి. ఇక్కడ కర్రీ ఇంకా చపాతీ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా నేను మా చిన్ను అయితే డిన్నర్ అయితే స్టార్ట్ చేస్తున్నా. మా నాన్న అయితే కొద్దిసేపు ఆగమని చెప్పాడు. ఇంకా తను వర్క్ బిజీలో ఉన్నారు కాబట్టి తన్ని డిస్టర్బ్ చేయను, తను అడిగినప్పుడు మాత్రమే తనకి పెట్టించేస్తాను. మా చిన్ను అయితే తినడం స్టార్ట్ చేశాడు. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.